పులివెందులలో ఎన్నికల సందర్భంగా స్వల్ప ఘర్షణలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అధికార పార్టీ టీడీపీతో పాటు ప్రతిపక్ష వైసీపీ నాయకులపై కూడా కేసులు నమోదవుతున్నాయి. పులివెందులలో జరుగుతున్న ఉప ఎన్నికల నేపథ్యంలో నమోదవుతున్న కేసులపై కేటీవీ లీడర్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి ప్రత్యేక విశ్లేషణ.
పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి నేపథ్యంలో రెండు రాజకీయ పార్టీలు కూడా పులివెందుల ఉప ఎన్నికల సందర్భంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇరు వర్గాలు విజయమే లక్ష్యంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇందులో ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయించే క్రమంలో కొన్ని చోట్ల ఘర్షణ వాతావరణం కూడా నెలకొంది. పోలీసులు ఎప్పటికప్పుడు శాంతి భద్రతలను పర్యవేక్షిస్తూ ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో అక్కడక్కడ కూడా కొన్ని సంఘటనలు జరిగినటువంటి పరిస్థితులను మనం చూసాం. ఇప్పటికే ఎన్నికలకు సంబంధించినటువంటి నాలుగు కేసులను పులివెందుల పోలీసులు నమోదు చేశారు. మొదట ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్న వేముల మండలం సైదాపురం గ్రామానికి చెందినటువంటి చంటి ఫిర్యాదు మేరకు అక్కులుగారి విజయ్ కుమార్ రెడ్డి, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వీరు, కిరికిరి భాష తో పాటు భాస్కర్ రెడ్డి, భాస్కర్, ఇలా అనేక దాదాపుగా పద్దెనిమిది మంది పై పైచీలకు ఇంకా ఎక్కువ మంది ఇందులో నమోదు చేశారు. మరికొందరి పేర్లు యాడ్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. మరొక వైపు ఏదైతే మోట్నూతలపల్లికి సంబంధించినటువంటి గ్రామంలో అటు టీడీపీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల మధ్య జరిగినటువంటి ఘర్షణలో ఏదైతే వేల్పుల రాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేముల మండల పరిశీలకులుగా ఉన్నారు. ఆయనకు తలకు బలమైనటువంటి గాయమైంది. ఆయన ఫిర్యాదు మేరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే అభ్యర్థి ఉన్నారో మారెడ్డి లతారెడ్డి భర్త బీటెక్ రవి సోదరుడు మారెడ్డి భరత్ పైన, అదేవిధంగా వేముల మండలంలో కీలకమైనటువంటి నేతగా ఉన్నటువంటి పేర్ల పార్థసారథి సోదరుడు పేర్ల శేషారెడ్డి పైన, మొబ్బు చింతలపల్లి శ్రీనాథ్ రెడ్డితో పాటు మరికొంతమంది మీద కూడా ఇక్కడ కూడా దాదాపు ముప్పై మంది పైన కేసులు నమోదైనట్లుగా పోలీసుల ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా తెలుస్తుంది. మరొకవైపు ఈ కేసులోనే, ఈ ఘర్షణలోనే మొబ్బు చింతలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఘర్షణలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రచారం నిర్వహిస్తూ ఉండగా ముందు ఏదైతే సైదాపురం చంటికి సంబంధించినటువంటి కేసులో లేకపోయినా నీ పేరు పెట్టినా కూడా నీకు ఇంకా తెలివి రాలేదన్నటువంటి పదజాలంతో కులం పేరుతో దూషించారన్నటువంటి నేపథ్యంలో ఆ ధనుంజయ్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు వేల్పుల రాము పైన, అదేవిధంగా వే వేముల మండలానికి సంబంధించినటువంటి హేమాద్రి రెడ్డి పైన కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ఉన్నతాధికారులకు పంపించారు. ఇది ఎస్సీ కేసుకు సంబంధించినటువంటి. అయితే ఉన్నతాధికారుల ఆదేశాలు కూడా వచ్చినటువంటి నేపథ్యంలో వారిపైన ఎస్సీ కేసును నమోదు చేశారు. ఈ మూడు కేసులతో పాటు ఏదైతే రాము పైన అక్కడ శాసన మండలి సభ్యులు రమేష్ పైన జరిగినటువంటి దాడికి నిరసన తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ర్యాలీ నిర్వహించింది పులివెందుల పట్టణంలో. ఆ ర్యాలీకి సంబంధించి ఏదైతే అనుమతి లేకుండా ఎన్నికల కోడ్ ఉల్లంఘన చేశారంటూ ఎన్నికల కోడ్ పర్యవేక్షిస్తున్నటువంటి అధికారుల ఫిర్యాదు మేరకు పులివెందుల పోలీసులు ఓ కడప పార్లమెంటు సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు దాదాపు నూరు నుంచి నూట యాభై మంది పైన కూడా కేసులు నమోదు చేశారు. ఇవే కాకుండా ప్రస్తుతం ఇదే ఏదైతే ఉప ఎన్నికలు జరుగుతున్నటువంటి ప్రాంతంలో కొత్తపల్లి ప్రాంతంలో పుష్పగిరి స్కూలు ఓబుల్రెడ్డి వైకాపా నుంచి టీడీపీలో చేరారు. ఆయన నిన్న మారెడ్డి లతారెడ్డి ప్రచారం సందర్భంగా కొన్ని ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్సీలను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తగలబెట్టినటువంటి ఇష్యూ కూడా ఇప్పుడు నడుస్తుంది. దానిపైన ఇప్పటికైతే పోలీసులకు చెప్పే సమయానికైతే ఫిర్యాదు అందని పరిస్థితి ఉంది. దానిపైన కూడా ఫిర్యాదు చేయడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు సమాయత్తమవుతా ఉన్నారు. తమ బ్యానర్లను చించివేయడంపై వారు చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా పోలీసుల పనితీరు బాగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇంత హైటెన్షన్ వాతావరణంలో కూడా వాళ్ళు తమ విధులను కొంత ఘర్షణ వాతావరణాన్ని కొంత తగ్గించగలిగే ప్రయత్నంలో వాళ్ళు సఫలమయ్యారని చెప్పవచ్చు. ముఖ్యంగా పికెటింగ్లు ఏర్పాటు చేశారు. సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారిని అక్కడ ప్రతి గ్రామంలో ప్రతి చోట ఒక హెడ్ కానిస్టేబుల్ ఒక మెన్ను కూడా పెట్టినటువంటి సందర్భం ఉంది. ఆ గ్రామ పరిస్థితులను బట్టి జనాభాను బట్టి కూడా మెన్నును పెంచేటువంటి పరి పరిస్థితి ఉంది. పూర్తిగా పులివెందుల డిఎస్పి మురళీనాయక్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది విధులను నిర్వహిస్తూ ఉన్నారు. ఏదైతే మారణాయుధాలు తరలింపు కావచ్చు, లేదా సరాయి రమా రవాణా కావచ్చు, ఇలాంటి డబ్బులు ఓట్లు పంచడానికి వాటిని ఇలాంటి నిరోధించడానికి అనేక ఏర్పాట్లలో ఉన్నారు. ఏదైతే చెక్ పోస్టుల నుంచి ఏదైతే పికెటింగ్ పాయింట్ల నుంచి పోలీసులు ఒకేసారి భోజనానికి కూడా వెళ్లకుండా కొంతమంది అక్కడ భోజనం చేయడానికి వచ్చిన సందర్భంలో అక్కడ ఇతర మిగతా వారు కూడా అక్కడ ఉండేలాగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే మొత్తానికి ఈ పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరోధించడానికి పోలీసులు వారి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే డిఐజీ, జిల్లా ఎస్పీ కూడా ఈ ప్రాంతానికి సంబంధించి వచ్చి ఆ ఏర్పాట్లను కూడా పరిశీలించారు. ఇది పులివెందులలో ఎన్నికల నేపథ్యంలో జరిగినటువంటి కేసుల నేపథ్యం. కౌసల్య.